ఉంటాయి. ప్రథమరంధ్రం మీద చెయ్యి ఉన్నది అన్నంతసేపు ఇంకా కామవ్యామోహమునందు సంసారమునందు అజ్ఞానమునందు కాళింది మడుగు ఎందే ఉన్నాడు. రెండు చేతులు పైకెత్తిన నాడు ఊర్ధ్వముఖ చలనాన్ని అడిగాడు. కృష్ణుణ్ణి పతిగా అంగీకరించడం అంటే యోగ మార్గంలో ఆయన్ని చేరిపోవడం. ఆయన్ని చేరిపోవడం ఎప్పుడు సంభవము అంటే కామక్రోధములను విసర్జించాలి, ఊర్ధ్వముఖ చలనం చెయ్యాలి. అందుకు రెండు చేతులు ఎత్తమని చెప్పాడు. ఎత్తి నమస్కరించమన్నాడు. మీరొక్క మాట గమనించగలిగితే కృష్ణుడు చేసినది ధూర్త చేష్టితము కాదని అర్థమవుతుంది. ఆయనకి ఏడేళ్ళు, వాళ్ళకి ఐదేళ్ళు అప్పుడు bhagavatam. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నారు ఆయన ఎందుకు చెప్పాడు చెప్పి వాళ్ళు బయటికి వచ్చారు. బయటికి వచ్చి నిజమే, వ్రతముల్ చేయుచునొక్కమారైన యవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మాననట్టి వరుదున్ వామాక్షులిక్షించియున్ గతచేలా ప్లవనంబు నేడు వ్రతభంగం మంచు చింతించి పాలతటన్యస్త కలబ్జలై సరసలీలన్ మ్రొక్కిరట్లు అందరున్ అన్నారు పోతన గారు. అసలు ఒక వ్రతం చేస్తానంటాడు, అన్ని వ్రతభంగాలే చేస్తాడు. అసలు నిజానికి వాడు వ్రతం చేయడు, వ్రతభంగమే చేస్తాడు ఎక్కువ, అన్ని దోషాలే. ఇన్ని దోషాలుంటే ఆ వ్రతానికి ఫలితం రాదు. రాకపోయినా ఈశ్వరుడు ఎక్కడ తీసేస్తాడంటే నామం చెప్తే చాలు. అందుకే అధాంగ పూజ చేయిస్తారు. అధాంగ పూజ చేయిస్తున్నప్పుడు ఈశ్వరుణ్ణి పాదాల నుంచి తల వరకు చూసి, పువ్వులు పోసినప్పుడు తల మించి కింద వరకు చూసి ఆయన నామం పలుకుతుంటే చేసిన దోషాలు విరిగిపోతూ వ్రతం సిద్ధిస్తుంది. ఉపన్యాసానికి వచ్చినా పూజ చేసినా సెల్ ఫోన్ విడిచిపెట్టనన్నవాడు ఎప్పుడూ బాగుపడలేడు. ఎప్పుడు బాగుపడగలడు అసలు దాని మీద దృష్టి అంటూ ఉంటేను. కాబట్టి వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులిక్షించియున్ గతచేలాప్లవనంబు నేడు వ్రతభంగం మంచు చింతించి పాలతటన్యస్త కరబ్జలై సరసలీలన్ మ్రొక్కిరట్లందరూ. అందుకని వాళ్ళు రెండు చేతులెత్తి ఇలా నమస్కరించారు. పాలతటన్యస్త అంటే నుదురుకి తగిలేటట్టుగా నమస్కరించారంటే ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, బుద్ధిస్థానమైన తల పదకొండింటిని యోగేశ్వరుడైన కృష్ణుని యందు న్యాసము చేశారు. అంటే వాళ్ళు యోగమునందు కృష్ణుడితో కలయికని అపేక్షించారు. అందుకే రాసలీల ఆ బ్రహ్మానుభవం. అప్పుడు ఆయన ఒక్కడే ఉంటాడు, ఇక గోపాల బాలురు ఉండరు. దేవతలు సాక్షిగా చేసిన కర్మ వలన కలిగిన చిత్తశుద్ధి వలన బ్రహ్మానందము ఒక్కడితోటే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ గోపకాంతలందరూ ఎత్తి నమస్కరిస్తే చేతులు ఆయనన్నాడు, శృంగారవతులార సిగ్గేల మిమగూడి చిన్ననాట నెగోలి పెరిగినాడ ఎరుగనే మీలోన ఎన్నడునున్నాడ నేను చూడని మర్మమేది కలదు. వ్రతనిష్టలయ్యుండి వలువలు దల్చక నీట చొత్తురే మీరు నీతి తప్పి కాత్యాయనీదేవి కల్లచేయుటే కాక ఈ రీతి నోచువారెందుకలరు. వ్రతఫలంబు మీరు వలచిన చక్కగా ఇంతులెల్ల చేతులెత్తి మ్రొక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు సిగ్గుతో వాడనేల ఎగ్గులు ఆడనేల అన్నాడు.
ఎంత అద్భుతమైన వేదాంతం చెప్పాడు. అసలు ఈశ్వరుడికి తెలియకుండా ఈ శరీరంలో ఏముందండి? ఆయన లోపల ఉండబట్టి కదూ ఈ శరీరం ఇన్ని మార్పులు చెంది ఈ శరీరం ఇంత పెద్దదైంది. శృంగారమతులేర సిగ్గేల మిము కూడి చిన్ననాటనే గోలె పెరిగినాడ. మీతో కలిసి పెరిగిన వాడిని మనందరం ఒకలా ఆడుకున్న వాళ్ళని నాకు తెలియదు మీరెవరో నేనెవరో. నన్ను పతిగా మీరు భావించట్లా? ఆంతరం మీలో నేను లేను. చిన్ననాటనే గోలె పెరిగినాడా ఎన్నడూ మీతోననున్నాడా. మీలోనే ఉన్నాను నేను. మీలో నేను ఉండబట్టి అసలు ఆ శరీరాలు ఉన్నాయి. నేను లేకపోతే అది ఎక్కడుంది? శివం లేకపోతే శవం ఉంది. నాకు తెలియనిది ఏముందని నా దగ్గర నమస్కరించడానికి బెంగపెట్టుకున్నారు? నేను శరీరాలు చూడాలనుకున్నవాడిని కాను. మీరు శరీరాలతో చేసిన పాపాన్ని పోగొట్ట.